రెంటచింతల మండలం పాల్వాయి జంక్షన్లో కొలువై ఉన్న శ్రీ షిర్డీ సాయిబాబా ఆలయంలో శుక్రవారం 15వ వార్షికోత్సవం సందర్భంగా హోమాలు, ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వారి మొక్కులు తీర్చుకున్నారు.
దుర్గారావు గారు 101 రూపాయలు చదివించున్నారు. వారిని వారి కుటుంబాన్ని సదా కాపాడి రక్షించుగాక.
నేను సతీష్ అయ్యా నిలబడతాం. ఒకటోది వేస్తే దాంట్లో వేయి. నమః. ఈరోజు మన యొక్క పాలవాయి జంక్షన్లో ఉన్న వేంచేసి ఉన్న శ్రీ షిర్డీ సాయిబాబా దేవస్థానంలో మూడవ రోజు చివరి ఆఖరి రోజు సందర్భంగా స్వామివారి పూర్ణావతి అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమం మొత్తం 3 రోజులు జరుగుతుంది. 15వ తారీఖు, 16వ తారీఖు, 17వ తారీఖు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఫస్ట్ రోజు విఘ్నేశ్వర పూజ స్టార్ట్ చేసుకున్నాము. రెండో రోజు హోమాలన్నీ జరిగాయి. ఇవాళ ఆ యొక్క హోమాలు చేసిన తర్వాత ఆ పూర్ణ కలశాల్లో ఉన్న నీరు ద్రవ్యాలన్నీ స్వామివారికి అభిషేకం చేసి అలంకరణ చేసి అష్టోత్తర పూజ సహితంగా స్వామివారి అర్చన చేసుకున్న తర్వాత మహాన్నదానం జరుగుతూ ఉన్నది. యావత్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ఆ యొక్క గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ మా యొక్క దేవస్థానం తరఫున అందరికీ మా మనస్ఫూర్తిక నమస్కారాలు తెలియజేస్తున్నాము.
చదివించి ఉన్నారు. వారిని వారి మన్నం భాస్కర్ రావు గారు 100 రూపాయలు చదివించారు. షేక్ జానీ బాషా 51 రూపాయలు అన్నదాన నిమిత్తం.
బాబా వార్షికోత్సవం సందర్భంగా అన్నదానం జరుగుతుంది. ఇది 15వ వార్షికోత్సవం.
చంద్రబాబు గారు 51 రూపాయలు అన్నదాన నిమిత్తం ఇచ్చారు.
ఈ రోజు నుంచి 16 సంవత్సరం వచ్చింది.
వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడి రక్షించుగాక.
బాబా 15 సంవత్సరాల నుంచి కూడా భక్తులను ఎంతో ఎంతో వాళ్ళ కోరికలు తీరుస్తూ ఎంతో గొప్ప గొప్ప వాళ్ళ కార్యక్రమాలను నెరవేర్చి భక్తులను ఎంతో ఆనందపరుస్తున్నాడు. సాయిబాబా జంక్షన్లో సాయిబాబా ఎంతో అందరినీ ఎంతో ఉల్లాసంగా పిలిపించుకొని వాళ్ళ కార్యక్రమాలు నెరవేరుస్తున్నాడు.
51 రూపాయలు ఇచ్చి ఉన్నారు.
వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడి రక్షించుగాక.
నిలబడ.
Why Sitaramayya గారు 20 రూపాయలు ఆదాయ నిమిత్తం ఇచ్చి ఉన్నారు. కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడండి. సుందర అంచి 10 రూపాయలు ఇచ్చి ఉన్నారు అన్నదాన నిమిత్తం. వారిని వారి కుటుంబాన్ని సాయినాథ్ వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడి రక్షించుగాక.
మా తమ్ముడు లేడు, హాస్పిటల్ ఉన్నాడు.